నగరపాలక సంస్థ పరిశీలించకపోవడం ప్రశ్నార్థకంగా మారింది. హెచ్ఎండిఏ జిల్లా ట్రాన్స్పోర్ట్ అధికారులు ఇప్పటికే 186 అక్రమ కట్టడాలపై చర్యలు తీసుకున్నా ఇంకా వెలుస్తూనే ఉన్నాయి. ఇలా ఉండగా ఈ కారంగా బడా బిల్డింగ్స్ కడుతున్నారు బడా బాబులు. రెండంతస్తులకు పర్మిషన్ తీసుకుని 4-5 అంతస్తులు కడుతున్న కేటుగాళ్లు. రోడ్లు, ఫుట్పాత్లు ఆక్రమిస్తున్నారు మాయగాళ్లు. ఈ కట్టడాలపై ప్రభుత్వ అధికారులు వెంటనే స్పందించి తగిన చర్యలు చేపట్టాలని వేడుకుంటున్నారు పట్టణవాసులు. hyderabad పరిధిలో మొత్తం 7 మున్సిపల్ కార్పొరేషన్లు, 29 మున్సిపాలిటీలు ఉన్నాయి. ఒక్కో మున్సిపాలిటీలో రోజు ఓవైపు కూలుస్తున్నా మరోవైపు టాస్క్ ఫోర్స్ అధికారులు చర్యలు తీసుకుంటున్నా మనల్ని కాదంటున్నా మనల్ని కాదన్నట్టు వ్యవహరిస్తున్నారు రియల్టర్లు. నాయకులే రియల్టర్లుగా మారి ఉల్లంఘనలకు పాల్పడుతున్నారు. జీహెచ్ఎంసీ పరిధిలో అక్రమ కట్టడాలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా నిలుస్తున్నారు. అక్రమంగా వెలుస్తున్న భవనాలను కూలుస్తున్న ఆకాశాన్నంటే అపార్ట్మెంట్లు పుట్టగొడుగుల్లా వెలుస్తూనే ఉన్నాయి. టీఎస్బీ పాస్ చట్టం కింద కనీసం దరఖాస్తు కూడా పెట్టుకోకుండా మేఘాలను తాకే కోటలను నిర్మిస్తున్నారు రియల్ ఎస్టేట్ అధికారులు. స్థానిక నేతలు అండదండలతో ఇష్టమొచ్చినట్టు రెచ్చిపోతున్నారు. రెండేళ్లుగా అక్రమ కట్టడాలు సాగుతున్నా నగరపాలక సంస్థ పరిశీలించకపోవడం ప్రశ్నార్థకంగా మారింది. హెచ్ఎండిఏ జిల్లా ట్రాన్స్పోర్ట్ అధికారులు ఇప్పటికే 186 అక్రమ కట్టడాలపై చర్యలు తీసుకున్నా ఇంకా వెలుస్తూనే ఉన్నాయి. ఇలా ఉండగా ఈ కారంగా బడా బిల్డింగ్స్ కడుతున్నారు బడా బాబులు. రెండంతస్తులకు పర్మిషన్ తీసుకుని 4-5 అంతస్తులు కడుతున్న కేటుగాళ్లు. రోడ్లు, ఫుట్పాత్లు ఆక్రమిస్తున్నారు మాయగాళ్లు. ఈ కట్టడాలపై ప్రభుత్వ అధికారులు వెంటనే స్పందించి తగిన చర్యలు చేపట్టాలని వేడుకుంటున్నారు పట్టణవాసులు. hyderabad పరిధిలో మొత్తం 7 మున్సిపల్ కార్పొరేషన్లు, 29 మున్సిపాలిటీలు ఉన్నాయి. ఒక్కో మున్సిపాలిటీలో రోజు ఓవైపు కూలుస్తున్నా మరోవైపు టాస్క్ ఫోర్స్ అధికారులు చర్యలు తీసుకుంటున్నా మనల్ని కాదంటున్నా మనల్ని కాదన్నట్టు వ్యవహరిస్తున్నారు రియల్టర్లు. నాయకులే రియల్టర్లుగా మారి ఉల్లంఘనలకు పాల్పడుతున్నారు. జీహెచ్ఎంసీ పరిధిలో అక్రమ కట్టడాలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా నిలుస్తున్నారు. అక్రమంగా వెలుస్తున్న భవనాలను కూలుస్తున్న ఆకాశాన్నంటే అపార్ట్మెంట్లు పుట్టగొడుగుల్లా వెలుస్తూనే ఉన్నాయి. టీఎస్బీ పాస్ చట్టం కింద కనీసం దరఖాస్తు కూడా పెట్టుకోకుండా మేఘాలను తాకే కోటలను నిర్మిస్తున్నారు రియల్ ఎస్టేట్ అధికారులు. స్థానిక నేతలు అండదండలతో ఇష్టమొచ్చినట్టు రెచ్చిపోతున్నారు. రెండేళ్లుగా అక్రమ కట్టడాలు సాగుతున్నా నగరపాలక సంస్థ పరిశీలించకపోవడం ప్రశ్నార్థకంగా మారింది. హెచ్ఎండిఏ జిల్లా ట్రాన్స్పోర్ట్ అధికారులు ఇప్పటికే 186 అక్రమ కట్టడాలపై చర్యలు తీసుకున్నా ఇంకా వెలుస్తూనే ఉన్నాయి. ఇలా ఉండగా ఈ కారంగా బడా బిల్డింగ్స్ కడుతున్నారు బడా బాబులు. రెండంతస్తులకు పర్మిషన్ తీసుకుని 4-5 అంతస్తులు కడుతున్న కేటుగాళ్లు. రోడ్లు, ఫుట్పాత్లు ఆక్రమిస్తున్నారు మాయగాళ్లు. ఈ కట్టడాలపై ప్రభుత్వ అధికారులు వెంటనే స్పందించి తగిన చర్యలు చేపట్టాలని వేడుకుంటున్నారు పట్టణవాసులు. hyderabad పరిధిలో మొత్తం 7 మున్సిపల్ కార్పొరేషన్లు, 29 మున్సిపాలిటీలు ఉన్నాయి. ఒక్కో మున్సిపాలిటీలో రోజు ఓవైపు కూలుస్తున్నా మరోవైపు టాస్క్ ఫోర్స్ అధికారులు చర్యలు తీసుకుంటున్నా మనల్ని కాదంటున్నా మనల్ని కాదన్నట్టు వ్యవహరిస్తున్నారు రియల్టర్లు. నాయకులే రియల్టర్లుగా మారి ఉల్లంఘనలకు పాల్పడుతున్నారు. జీహెచ్ఎంసీ పరిధిలో అక్రమ కట్టడాలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా నిలుస్తున్నారు. అక్రమంగా వెలుస్తున్న భవనాలను కూలుస్తున్న ఆకాశాన్నంటే అపార్ట్మెంట్లు పుట్టగొడుగుల్లా వెలుస్తూనే ఉన్నాయి. టీఎస్బీ పాస్ చట్టం కింద కనీసం దరఖాస్తు కూడా పెట్టుకోకుండా మేఘాలను తాకే కోటలను నిర్మిస్తున్నారు రియల్ ఎస్టేట్ అధికారులు. స్థానిక నేతలు అండదండలతో ఇష్టమొచ్చినట్టు రెచ్చిపోతున్నారు. రెండేళ్లుగా అక్రమ కట్టడాలు సాగుతున్నా నగరపాలక సంస్థ పరిశీలించకపోవడం ప్రశ్నార్థకంగా మారింది. హెచ్ఎండిఏ జిల్లా ట్రాన్స్పోర్ట్ అధికారులు ఇప్పటికే 186 అక్రమ కట్టడాలపై చర్యలు తీసుకున్నా ఇంకా వెలుస్తూనే ఉన్నాయి. ఇలా ఉండగా ఈ కారంగా బడా బిల్డింగ్స్ కడుతున్నారు బడా బాబులు. రెండంతస్తులకు పర్మిషన్ తీసుకుని 4-5 అంతస్తులు కడుతున్న కేటుగాళ్లు. రోడ్లు, ఫుట్పాత్లు ఆక్రమిస్తున్నారు మాయగాళ్లు. ఈ కట్టడాలపై ప్రభుత్వ అధికారులు వెంటనే స్పందించి తగిన చర్యలు చేపట్టాలని వేడుకుంటున్నారు పట్టణవాసులు. hyderabad పరిధిలో మొత్తం 7 మున్సిపల్ కార్పొరేషన్లు, 29 మున్సిపాలిటీలు ఉన్నాయి. ఒక్కో మున్సిపాలిటీలో రోజు ఓవైపు కూలుస్తున్నా మరోవైపు టాస్క్ ఫోర్స్ అధికారులు చర్యలు తీసుకుంటున్నా మనల్ని కాదంటున్నా మనల్ని కాదన్నట్టు వ్యవహరిస్తున్నారు రియల్టర్లు. నాయకులే రియల్టర్లుగా మారి ఉల్లంఘనలకు పాల్పడుతున్నారు. జీహెచ్ఎంసీ పరిధిలో అక్రమ కట్టడాలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా నిలుస్తున్నారు. అక్రమంగా వెలుస్తున్న భవనాలను కూలుస్తున్న ఆకాశాన్నంటే అపార్ట్మెంట్లు పుట్టగొడుగుల్లా వెలుస్తూనే ఉన్నాయి. టీఎస్బీ పాస్ చట్టం కింద కనీసం దరఖాస్తు కూడా పెట్టుకోకుండా మేఘాలను తాకే కోటలను నిర్మిస్తున్నారు రియల్ ఎస్టేట్ అధికారులు. స్థానిక నేతలు అండదండలతో ఇష్టమొచ్చినట్టు రెచ్చిపోతున్నారు. రెండేళ్లుగా అక్రమ కట్టడాలు సాగుతున్నా నగరపాలక సంస్థ పరిశీలించకపోవడం ప్రశ్నార్థకంగా మారింది. హెచ్ఎండిఏ జిల్లా ట్రాన్స్పోర్ట్ అధికారులు ఇప్పటికే 186 అక్రమ కట్టడాలపై చర్యలు తీసుకున్నా ఇంకా వెలుస్తూనే ఉన్నాయి. ఇలా ఉండగా ఈ కారంగా బడా బిల్డింగ్స్ కడుతున్నారు బడా బాబులు. రెండంతస్తులకు పర్మిషన్ తీసుకుని 4-5 అంతస్తులు కడుతున్న కేటుగాళ్లు. రోడ్లు, ఫుట్పాత్లు ఆక్రమిస్తున్నారు మాయగాళ్లు. ఈ కట్టడాలపై ప్రభుత్వ అధికారులు వెంటనే స్పందించి తగిన చర్యలు చేపట్టాలని వేడుకుంటున్నారు పట్టణవాసులు. hyderabad పరిధిలో మొత్తం 7 మున్సిపల్ కార్పొరేషన్లు, 29 మున్సిపాలిటీలు ఉన్నాయి. ఒక్కో మున్సిపాలిటీలో రోజు ఓవైపు కూలుస్తున్నా మరోవైపు టాస్క్ ఫోర్స్ అధికారులు చర్యలు తీసుకుంటున్నా మనల్ని కాదంటున్నా మనల్ని కాదన్నట్టు వ్యవహరిస్తున్నారు రియల్టర్లు. నాయకులే రియల్టర్లుగా మారి ఉల్లంఘనలకు పాల్పడుతున్నారు. జీహెచ్ఎంసీ పరిధిలో అక్రమ కట్టడాలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా నిలుస్తున్నారు. అక్రమంగా వెలుస్తున్న భవనాలను కూలుస్తున్న ఆకాశాన్నంటే అపార్ట్మెంట్లు పుట్టగొడుగుల్లా వెలుస్తూనే ఉన్నాయి. టీఎస్బీ పాస్ చట్టం కింద కనీసం దరఖాస్తు కూడా పెట్టుకోకుండా మేఘాలను తాకే కోటలను నిర్మిస్తున్నారు రియల్ ఎస్టేట్ అధికారులు. స్థానిక నేతలు అండదండలతో ఇష్టమొచ్చినట్టు రెచ్చిపోతున్నారు. రెండేళ్లుగా అక్రమ కట్టడాలు సాగుతున్నా నగరపాలక సంస్థ పరిశీలించకపోవడం ప్రశ్నార్థకంగా మారింది. హెచ్ఎండిఏ జిల్లా ట్రాన్స్పోర్ట్ అధికారులు ఇప్పటికే 186 అక్రమ కట్టడాలపై చర్యలు తీసుకున్నా ఇంకా వెలుస్తూనే ఉన్నాయి. ఇలా ఉండగా ఈ కారంగా బడా బిల్డింగ్స్ కడుతున్నారు బడా బాబులు. రెండంతస్తులకు పర్మిషన్ తీసుకుని 4-5 అంతస్తులు కడుతున్న కేటుగాళ్లు. రోడ్లు, ఫుట్పాత్లు ఆక్రమిస్తున్నారు మాయగాళ్లు. ఈ కట్టడాలపై ప్రభుత్వ అధికారులు వెంటనే స్పందించి తగిన చర్యలు చేపట్టాలని వేడుకుంటున్నారు పట్టణవాసులు. hyderabad పరిధిలో మొత్తం 7 మున్సిపల్ కార్పొరేషన్లు, 29 మున్సిపాలిటీలు ఉన్నాయి. ఒక్కో మున్సిపాలిటీలో రోజు ఓవైపు కూలుస్తున్నా మరోవైపు టాస్క్ ఫోర్స్ అధికారులు చర్యలు తీసుకుంటున్నా మనల్ని కాదంటున్నా మనల్ని కాదన్నట్టు వ్యవహరిస్తున్నారు రియల్టర్లు. నాయకులే రియల్టర్లుగా మారి ఉల్లంఘనలకు పాల్పడుతున్నారు. జీహెచ్ఎంసీ పరిధిలో అక్రమ కట్టడాలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా నిలుస్తున్నారు. అక్రమంగా వెలుస్తున్న భవనాలను కూలుస్తున్న ఆకాశాన్నంటే అపార్ట్మెంట్లు పుట్టగొడుగుల్లా వెలుస్తూనే ఉన్నాయి. టీఎస్బీ పాస్ చట్టం కింద కనీసం దరఖాస్తు కూడా పెట్టుకోకుండా మేఘాలను తాకే కోటలను నిర్మిస్తున్నారు రియల్ ఎస్టేట్ అధికారులు. స్థానిక నేతలు అండదండలతో ఇష్టమొచ్చినట్టు రెచ్చిపోతున్నారు. రెండేళ్లుగా అక్రమ కట్టడాలు సాగుతున్నా నగరపాలక సంస్థ పరిశీలించకపోవడం ప్రశ్నార్థకంగా మారింది. హెచ్ఎండిఏ జిల్లా ట్రాన్స్పోర్ట్ అధికారులు ఇప్పటికే 186 అక్రమ కట్టడాలపై చర్యలు తీసుకున్నా ఇంకా వెలుస్తూనే ఉన్నాయి. ఇలా ఉండగా ఈ కారంగా బడా బిల్డింగ్స్ కడుతున్నారు బడా బాబులు. రెండంతస్తులకు పర్మిషన్ తీసుకుని 4-5 అంతస్తులు కడుతున్న కేటుగాళ్లు. రోడ్లు, ఫుట్పాత్లు ఆక్రమిస్తున్నారు మాయగాళ్లు. ఈ కట్టడాలపై ప్రభుత్వ అధికారులు వెంటనే స్పందించి తగిన చర్యలు చేపట్టాలని వేడుకుంటున్నారు పట్టణవాసులు. hyderabad పరిధిలో మొత్తం 7 మున్సిపల్ కార్పొరేషన్లు, 29 మున్సిపాలిటీలు ఉన్నాయి. ఒక్కో మున్సిపాలిటీలో రోజు ఓవైపు కూలుస్తున్నా మరోవైపు టాస్క్ ఫోర్స్ అధికారులు చర్యలు తీసుకుంటున్నా మనల్ని కాదంటున్నా మనల్ని కాదన్నట్టు వ్యవహరిస్తున్నారు రియల్టర్లు. నాయకులే రియల్టర్లుగా మారి ఉల్లంఘనలకు పాల్పడుతున్నారు. జీహెచ్ఎంసీ పరిధిలో అక్రమ కట్టడాలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా నిలుస్తున్నారు. అక్రమంగా వెలుస్తున్న భవనాలను కూలుస్తున్న ఆకాశాన్నంటే అపార్ట్మెంట్లు పుట్టగొడుగుల్లా వెలుస్తూనే ఉన్నాయి. టీఎస్బీ పాస్ చట్టం కింద కనీసం దరఖాస్తు కూడా పెట్టుకోకుండా మేఘాలను తాకే కోటలను నిర్మిస్తున్నారు రియల్ ఎస్టేట్ అధికారులు. స్థానిక నేతలు అండదండలతో ఇష్టమొచ్చినట్టు రెచ్చిపోతున్నారు. రెండేళ్లుగా అక్రమ కట్టడాలు సాగుతున్నా నగరపాలక సంస్థ పరిశీలించకపోవడం ప్రశ్నార్థకంగా మారింది. హెచ్ఎండిఏ జిల్లా ట్రాన్స్పోర్ట్ అధికారులు ఇప్పటికే 186 అక్రమ కట్టడాలపై చర్యలు తీసుకున్నా ఇంకా వెలుస్తూనే ఉన్నాయి. ఇలా ఉండగా ఈ కారంగా బడా బిల్డింగ్స్ కడుతున్నారు బడా బాబులు. రెండంతస్తులకు పర్మిషన్ తీసుకుని 4-5 అంతస్తులు కడుతున్న కేటుగాళ్లు. రోడ్లు, ఫుట్పాత్లు ఆక్రమిస్తున్నారు మాయగాళ్లు. ఈ కట్టడాలపై ప్రభుత్వ అధికారులు వెంటనే స్పందించి తగిన చర్యలు చేపట్టాలని వేడుకుంటున్నారు పట్టణవాసులు. hyderabad పరిధిలో మొత్తం 7 మున్సిపల్ కార్పొరేషన్లు, 29 మున్సిపాలిటీలు ఉన్నాయి. ఒక్కో మున్సిపాలిటీలో రోజు ఓవైపు కూలుస్తున్నా మరోవైపు టాస్క్ ఫోర్స్ అధికారులు చర్యలు తీసుకుంటున్నా మనల్ని కాదంటున్నా మనల్ని కాదన్నట్టు వ్యవహరిస్తున్నారు రియల్టర్లు. నాయకులే రియల్టర్లుగా మారి ఉల్లంఘనలకు పాల్పడుతున్నారు. జీహెచ్ఎంసీ పరిధిలో అక్రమ కట్టడాలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా నిలుస్తున్నారు. అక్రమంగా వెలుస్తున్న భవనాలను కూలుస్తున్న ఆకాశాన్నంటే అపార్ట్మెంట్లు పుట్టగొడుగుల్లా వెలుస్తూనే ఉన్నాయి. టీఎస్బీ పాస్ చట్టం కింద కనీసం దరఖాస్తు కూడా పెట్టుకోకుండా మేఘాలను తాకే కోటలను నిర్మిస్తున్నారు రియల్ ఎస్టేట్ అధికారులు. స్థానిక నేతలు అండదండలతో ఇష్టమొచ్చినట్టు రెచ్చిపోతున్నారు. రెండేళ్లుగా అక్రమ కట్టడాలు సాగుతున్నా నగరపాలక సంస్థ పరిశీలించకపోవడం ప్రశ్నార్థకంగా మారింది. హెచ్ఎండిఏ జిల్లా ట్రాన్స్పోర్ట్ అధికారులు ఇప్పటికే 186 అక్రమ కట్టడాలపై చర్యలు తీసుకున్నా ఇంకా వెలుస్తూనే ఉన్నాయి. ఇలా ఉండగా ఈ కారంగా బడా బిల్డింగ్స్ కడుతున్నారు బడా బాబులు. రెండంతస్తులకు పర్మిషన్ తీసుకుని 4-5 అంతస్తులు కడుతున్న కేటుగాళ్లు. రోడ్లు, ఫుట్పాత్లు ఆక్రమిస్తున్నారు మాయగాళ్లు. ఈ కట్టడాలపై ప్రభుత్వ అధికారులు వెంటనే స్పందించి తగిన చర్యలు చేపట్టాలని వేడుకుంటున్నారు పట్టణవాసులు. hyderabad పరిధిలో మొత్తం 7 మున్సిపల్ కార్పొరేషన్లు, 29 మున్సిపాలిటీలు ఉన్నాయి. ఒక్కో మున్సిపాలిటీలో రోజు ఓవైపు కూలుస్తున్నా మరోవైపు టాస్క్ ఫోర్స్ అధికారులు చర్యలు తీసుకుంటున్నా మనల్ని కాదంటున్నా మనల్ని కాదన్నట్టు వ్యవహరిస్తున్నారు రియల్టర్లు. నాయకులే రియల్టర్లుగా మారి ఉల్లంఘనలకు పాల్పడుతున్నారు. జీహెచ్ఎంసీ పరిధిలో అక్రమ కట్టడాలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా నిలుస్తున్నారు. అక్రమంగా వెలుస్తున్న భవనాలను కూలుస్తున్న ఆకాశాన్నంటే అపార్ట్మెంట్లు పుట్టగొడుగుల్లా వెలుస్తూనే ఉన్నాయి. టీఎస్బీ పాస్ చట్టం కింద కనీసం దరఖాస్తు కూడా పెట్టుకోకుండా మేఘాలను తాకే కోటలను నిర్మిస్తున్నారు రియల్ ఎస్టేట్ అధికారులు. స్థానిక నేతలు అండదండలతో ఇష్టమొచ్చినట్టు రెచ్చిపోతున్నారు. రెండేళ్లుగా అక్రమ కట్టడాలు సాగుతున్నా నగరపాలక సంస్థ పరిశీలించకపోవడం ప్రశ్నార్థకంగా మారింది. హెచ్ఎండిఏ జిల్లా ట్రాన్స్పోర్ట్ అధికారులు ఇప్పటికే 186 అక్రమ కట్టడాలపై చర్యలు తీసుకున్నా ఇంకా వెలుస్తూనే ఉన్నాయి. ఇలా ఉండగా ఈ కారంగా బడా బిల్డింగ్స్ కడుతున్నారు బడా బాబులు. రెండంతస్తులకు పర్మిషన్ తీసుకుని 4-5 అంతస్తులు కడుతున్న కేటుగాళ్లు. రోడ్లు, ఫుట్పాత్లు ఆక్రమిస్తున్నారు మాయగాళ్లు. ఈ కట్టడాలపై ప్రభుత్వ అధికారులు వెంటనే స్పందించి తగిన చర్యలు చేపట్టాలని వేడుకుంటున్నారు పట్టణవాసులు. hyderabad పరిధిలో మొత్తం 7 మున్సిపల్ కార్పొరేషన్లు, 29 మున్సిపాలిటీలు ఉన్నాయి. ఒక్కో మున్సిపాలిటీలో రోజు ఓవైపు కూలుస్తున్నా మరోవైపు టాస్క్ ఫోర్స్ అధికారులు చర్యలు తీసుకుంటున్నా మనల్ని కాదంటున్నా మనల్ని కాదన్నట్టు వ్యవహరిస్తున్నారు రియల్టర్లు. నాయకులే రియల్టర్లుగా మారి ఉల్లంఘనలకు పాల్పడుతున్నారు. జీహెచ్ఎంసీ పరిధిలో అక్రమ కట్టడాలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా నిలుస్తున్నారు. అక్రమంగా వెలుస్తున్న భవనాలను కూలుస్తున్న ఆకాశాన్నంటే అపార్ట్మెంట్లు పుట్టగొడుగుల్లా వెలుస్తూనే ఉన్నాయి. టీఎస్బీ పాస్ చట్టం కింద కనీసం దరఖాస్తు కూడా పెట్టుకోకుండా మేఘాలను తాకే కోటలను నిర్మిస్తున్నారు రియల్ ఎస్టేట్ అధికారులు. స్థానిక నేతలు అండదండలతో ఇష్టమొచ్చినట్టు రెచ్చిపోతున్నారు. రెండేళ్లుగా అక్రమ కట్టడాలు సాగుతున్నా నగరపాలక సంస్థ పరిశీలించకపోవడం ప్రశ్నార్థకంగా మారింది. హెచ్ఎండిఏ జిల్లా ట్రాన్స్పోర్ట్ అధికారులు ఇప్పటికే 186 అక్రమ కట్టడాలపై చర్యలు తీసుకున్నా ఇంకా వెలుస్తూనే ఉన్నాయి. ఇలా ఉండగా ఈ కారంగా బడా బిల్డింగ్స్ కడుతున్నారు బడా బాబులు. రెండంతస్తులకు పర్మిషన్ తీసుకుని 4-5 అంతస్తులు కడుతున్న కేటుగాళ్లు. రోడ్లు ఫుట్పాత్లు ఆక్రమిస్తున్నారు మాయగాళ్లు. ఈ కట్టడాలపై ప్రభుత్వ అధికారులు వెంటనే స్పందించి తగిన చర్యలు చేపట్టాలని వేడుకుంటున్నారు పట్టణవాసులు. hyderabad పరిధిలో మొత్తం 7 మున్సిపల్ కార్పొరేషన్లు, 29 మున్సిపాలిటీలు ఉన్నాయి. ఒక్కో మున్సిపాలిటీలో రోజు ఓవైపు కూలుస్తున్నా మరోవైపు టాస్క్ ఫోర్స్ అధికారులు చర్యలు తీసుకుంటున్నా మనల్ని కాదంటున్నా మనల్ని కాదన్నట్టు వ్యవహరిస్తున్నారు రియల్టర్లు. నాయకులే రియల్టర్లుగా మారి ఉల్లంఘనలకు పాల్పడుతున్నారు. జీహెచ్ఎంసీ పరిధిలో అక్రమ కట్టడాలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా నిలుస్తున్నారు. అక్రమంగా వెలుస్తున్న భవనాలను కూలుస్తున్న ఆకాశాన్నంటే అపార్ట్మెంట్లు పుట్టగొడుగుల్లా వెలుస్తూనే ఉన్నాయి. టీఎస్బీ పాస్ చట్టం కింద కనీసం దరఖాస్తు కూడా పెట్టుకోకుండా మేఘాలను తాకే కోటలను నిర్మిస్తున్నారు రియల్ ఎస్టేట్ అధికారులు. స్థానిక నేతలు అండదండలతో ఇష్టమొచ్చినట్టు రెచ్చిపోతున్నారు. రెండేళ్లుగా అక్రమ కట్టడాలు సాగుతున్నా నగరపాలక సంస్థ పరిశీలించకపోవడం ప్రశ్నార్థకంగా మారింది. హెచ్ఎండిఏ జిల్లా ట్రాన్స్పోర్ట్ అధికారులు ఇప్పటికే 186 అక్రమ కట్టడాలపై చర్యలు తీసుకున్నా ఇంకా వెలుస్తూనే ఉన్నాయి. ఇలా ఉండగా ఈ కారంగా బడా బిల్డింగ్స్ కడుతున్నారు బడా బాబులు. రెండంతస్తులకు పర్మిషన్ తీసుకుని 4-5 అంతస్తులు కడుతున్న కేటుగాళ్లు. రోడ్లు, ఫుట్పాత్లు ఆక్రమిస్తున్నారు మాయగాళ్లు. ఈ కట్టడ